భారత్ స్మార్ట్ సర్వీసెస్ మరి ఫౌండర్ నా కొడుకు తాండ్ర సికిందర్ రెడ్డి గారు మరియు కో ఫౌండర్ మరి వినయ్ భార్గవ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు save energy conservation international conservation day. మరి ఈరోజు మరి ప్రజలందరికీ, మన రాష్ట్ర ప్రజలందరికీ కాదు దేశ ప్రజలందరికీ కూడా మరి ఈ ఇంధనం పొదుపు అనేది ఎలా చేయాలనేది వాళ్ళ టెక్నాలజీ తోటి, వాళ్ళ company technology Bharat smart services technology తోటి చేసి చూపిస్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందే ప్రూవ్ అయింది అది. నేను కూడా నా శాయశక్తుల సీనియర్ సిటిజన్ అసోసియేషన్ మొన్ననే జిల్లా జాయింట్ సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికైన రాష్ట్ర సీనియర్ సిటిజన్ టాస్కా వాళ్ళకు కూడా 100% వాళ్ళ దృష్టి కూడా తీసుకెళ్తా. నాకు తెలిసిన సీనియర్ సిటిజన్స్ అందరికి కూడా ఈ భారత్ స్మార్ట్ సర్వీసెస్ ఏ విధంగా అయితే ఇంధన పొదుపు ఎలా చేయాలి, ఓన్లీ మనం ఎక్సెప్ట్ ఓన్లీ ఒక్క చిన్న ఉదాహరణ చెప్తా. మనం గ్లీజర్, వేడి నీళ్ళ కోసం గ్లీజర్ వేసుకుంటాం. ఆ గ్లీజర్ను మనము ఎంతసేపు వేసుకొని ఎక్కడో ఎవరో ఫ్రెండ్ వస్తేనో లేకపోతే ఇంట్లో ఏదో విషయాలల్లా మర్చిపోయి దాన్ని అదే ఆన్ అవుతుంది బంద్ అవుతుంది అని మనం అనుకుంటాం. అది ఒకవేళ బంద్ అయినా కూడా కరెంటు తీసుకొని కరెంటు బిల్లు ఒక్క యూనిట్ గిట్ట ఎక్కువ వచ్చినా కూడా ఒక 200 రూపాయలు ఎక్కువ కావడానికి ఆస్కారం ఉంటుంది. అదే వీరి టెక్నాలజీ తోటి అటువంటి ఎన్ని కూడా ఫ్రిడ్జ్, గ్లీజర్, టీవీ, ఏసీ ఇలాంటి ఎన్నో వాటికి వాళ్ళ టెక్నాలజీ తోటి 100% సేవ్ చేసే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై భారత్ స్మార్ట్ సర్వీసెస్.
నాకు మా బాబు గురించి చెప్పాలనుకుంటే, మా బాబు కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామున 4:45 3:45కు జన్మించిండు. ఆయన పుట్టినప్పుడే నేను అనుకునేది, ఈయనేదో కార్తీక పౌర్ణమి చంద్రునిలాగా వెలుగుతాడు అనుకునేది. నిజంగా ఇలా 100 వోల్టేజ్ బల్బులాగా వెలుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన భూమికి అంతటికి వెలుగులాగా వెలుగుతున్నాడు. నా ఈ యొక్క తల్లికి కావాల్సింది ఇంతకన్నా ఎక్కువ ఆనందం ఏం లేదు, డబ్బులతో కొనలేనిది ఇది. Thank you.